నమస్కారం అండి, అందరూ బాగున్నారా? ఈరోజు Mahabharatam twentieth episode విద్యా ప్రదర్శన. కౌరవులు పాండవులు అస్త్రశస్త్ర విద్యలు అన్నీ బాగా నేర్చుకున్నారు. గురు ద్రోణాచార్యులు ఒక మంచి సమయం చూసి రాకుమారుల విద్యా ప్రదర్శన ఏర్పాటు చేయాలి అనుకున్నారు. ఆ విషయము భీష్మ ధృతరాష్ట్రులకు చెప్పిన వెంటనే వారు అంతఃపురం అంతా అలంకారం చేయించి రంగస్థలము చాలా విశాలంగా సిద్ధము చేయించారు. మధుర గానాలు నృత్యాలు ఏర్పాటు చేశారు. రాకుమారులు అందరూ విద్యా ప్రదర్శన కంటే ముందు గురు ద్రోణాచార్యులకి ప్రణామాలు చేశారు. అస్త్రములతో కొందరు రాకుమారులు, శస్త్రములతో కొందరు రాకుమారులు వారి విద్యా నైపుణ్యాన్ని చూపిస్తూ ఉన్నారు. రంగస్థలంలో జరిగే ప్రత్యేకతలు అన్నీ విదురుడు గాంధారికి ధృతరాష్ట్రుడికి చెప్తూ ఉన్నాడు. తరువాత భీమ దుర్యోధనుల గదాయుద్ధం ప్రారంభమైంది. ప్రదర్శన కాస్త యుద్ధంగా మారింది. గురు ద్రోణాచార్యులు వచ్చి ఇద్దరినీ ఆపుతారు. ముందుగా ద్రోణాచార్యుని ఆశీర్వాదం తీసుకుని అర్జునుడు తన విల్లు విద్యా ప్రదర్శనకు వస్తాడు. దేశ ప్రజలందరి దృష్టి అర్జునుడి మీద ఉంది. అర్జునుడు తన అస్త్రశస్త్ర ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. గురు ద్రోణాచార్య సభ మధ్యలోకి వచ్చి నా ప్రియ శిష్యుడు అర్జునుడిని మించిన ధనుర్ధారి ఇంకా ఎవరూ లేరని చెప్తాడు. అందరి చప్పట్లతో సభ అంతా మారిమోగిపోతుంది. ఇంతలో ఒక యువకుడి గర్జన వినిపించింది. సభ దృష్టి అంతా అతని మీదకి మారింది. అతను సూర్యునిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇంతకీ అతను ఎవరో కాదు, కుంతీదేవి ముందుగా సూర్యుని ద్వారా పొందిన బిడ్డ అయిన కర్ణుడు. కర్ణుడు కూడా అందరికీ తన అస్త్ర శస్త్ర విద్యను ప్రదర్శిస్తాడు. అందరూ కర్ణుడి ప్రదర్శన చూసి ఆశ్చర్యపోతారు. గురు ద్రోణాచార్య కర్ణుడిని చూసి నీవు ఎవరు అని అడుగుతాడు. కర్ణుడు ఏం చెప్పి ఉంటాడు? రేపటి ఎపిసోడ్లో చూద్దాం.